నమస్తే అండి. మీరు చేస్తున్న పనికి, వృత్తికి, ఉద్యోగానికి, వ్యాపారానికి ఎలాంటి ఆటంకం లేకుండా పార్ట్ టైంగా పనిచేసి మినిమం నుండి లక్షల్లో సంపాదించవచ్చు తరతరాలుగా. నేను చెప్పే ఈ అవకాశం తీసుకోవడం ద్వారా మీరు హౌస్ వైఫ్ అయినా, స్టూడెంట్స్ అయినా, రిటైర్డ్ ఉద్యోగులైనా, మీరు ఎవరైనా కావచ్చు. అందరూ అర్హులే. చదువుతో సంబంధం లేదు, ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. ఇది డబ్బులు పెట్టేది కానీ, కట్టేది కానీ, కట్టించేది కానీ కాదు. మనందరం ఎందుకు అని పనిచేస్తుంటాం. మనకు డబ్బు కావాలి, వాటితో మన డ్రీమ్స్ నెరవేర్చుకోవాలని అనుకుంటాం. ఒక మంచి ఇల్లు కొనుక్కోవాలని, బాగా బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలని, విదేశాలు తిరగాలని, పిల్లలకు మంచి చదువులు అందించాలని, బంగారం సంపాదించుకోవాలని మనకు ఉంటుంది. మనకున్న ఈ కలను నెరవేర్చుకోవడానికి మనం ఖచ్చితంగా పనిచేస్తుంటాం. జాబ్ కానీ బిజినెస్ కానీ చేస్తుంటాం. కానీ జాబ్లో బిజినెస్లో ఉన్న ఇబ్బందులు ఒక్కసారి చూద్దాం. జాబ్లో ఇన్వెస్ట్మెంట్ అనేది ఉంటుంది, ఎందుకంటే మనం ఇరవై సంవత్సరాలు కష్టపడి చదువుతాం కదా, ఆ టైం అంతా ఇన్వెస్ట్మెంటే కదా. బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ మీకు తెలుసు, లక్షల్లో ఉంటుంది. జాబ్లో మనకు కోపం వచ్చినా, బాస్ కోపం వచ్చినా మనకే రిస్క్. బిజినెస్లో ఎలాగో రిస్క్ ఎప్పటికైనా ఉంటుంది. జాబ్ చేయాలంటే ఎక్స్పీరియన్స్ అవసరం. బిజినెస్లో అనుభవం లేకపోతే ఖచ్చితంగా నష్టపోతాం. జాబ్లో కూడా కాంపిటీషన్ అనేది, ఎందుకంటే నువ్వు కాంపిటీషన్తోనే జాబ్ సాధిస్తావు. బిజినెస్లో ఖచ్చితంగా మీకు తెలుసు కాంపిటీషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మన షాప్ పెట్టినామంటే, మన షాప్ మంచిగా నడుస్తుందంటే ఇంకోటి ఖచ్చితంగా ఇంకో షాప్ పెడుతూనే ఉంటుంది. జాబ్లో కానీ బిజినెస్లో కానీ లిమిటెడ్గా ఇన్కమ్ ఉంటుంది. మనం చేసే మామూలు వ్యాపారాల్లో, మామూలు బిజినెస్లో వర్కింగ్ టైం మీరు బాగా గుర్తుపెట్టుకుంటే జాబ్ చేస్తే పది గంటలు, ఎనిమిది గంటలే అంటారు కొందరు. కానీ గంట ముందు మనం ఇంటి నుండి బయలుదేరాలి, డ్యూటీ అయిపోయినాక గంట తర్వాత ఇంటికి వస్తాం. ఆ లెక్కన మనకి పది గంటలు గడిచిపోతుంది. బిజినెస్లో ఖచ్చితంగా సొంత వ్యాపారం కాబట్టి పదిహేను నుంచి పదహారు గంటలు పనిచేయాల్సి వస్తుంది. పని జాబ్లో బిజినెస్లో నలభై సంవత్సరాల వరకు పనిచేయాల్సి వస్తుంది. ఫ్రీ టైం అనేది జాబ్లో ఉండదు, బిజినెస్లో కూడా ఉండదు. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది జాబ్లో ఉండదు, బిజినెస్లో ఏదో ఒక సమస్యలు వస్తూ ఉంటాయి. రికగ్నిషన్ అనేది జాబ్లో ఉండదు, బిజినెస్లో ఉండదు. ఉన్నా కూడా కొంత వేరే కొంతమందికి పరిమితం. మీకు టీం వర్క్ అనేది జాబ్లో ఉండదు, బిజినెస్లో ఉండదు. సెక్యూరిటీ అనేది జాబ్లో ఉండదు, బిజినెస్లో కూడా ఉండదు. ఎందుకంటే ఇదంతా యాక్టివ్ ఇన్కమ్. పని చేయలేనప్పుడు, షాప్ మూసున్నప్పుడు మన తర్వాత ఆటోమేటిక్గా ఇన్కమ్ జీరో అవుతుంది. మన బిజినెస్ రన్ కానప్పుడు కానీ, మన డ్యూటీ కొన్నప్పుడు కానీ. కానీ నేను చెప్పే అవకాశం అనేది Passive income అనేది బిజినెస్లో ఉండదు, జాబ్లో ఉండదు. పెన్షన్ వచ్చే అవకాశం లేదు. జాబ్లో కానీ బిజినెస్లో కానీ వేరే వాళ్ళకి ఏమైనా అవకాశం సేవ చేసే అవకాశం ఉందంటే అది కూడా లేదు. ఉన్నా కూడా కొంతవేళకే పరిమితం.
ఫారిన్ ట్రిప్స్ ఇట్లా తీసుకోగలుగుతారంటే అలాంటి అవకాశం కూడా లేదు. ఇలాంటి పరిస్థితులు మనకు ఎదురు కాకుండా ఉండడానికి నా దగ్గర ఒక మంచి అవకాశం ఉంది. అది ఉచితంగా అందించబడుతుంది. మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి ఒక అవకాశం ఇస్తే మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంటే మీ టైమే equal to money, time equal to money. మీ టైంను పెంచుకునే ప్రయత్నం చేయండి. ప్రతి మనిషికి ఇరవై నాలుగు గంటలే ఉంటాయి, కానీ మన టైంని పెంచుకునే అవకాశం ఉంది. మీరు రోజుకు రెండు నుంచి మూడు గంటలు ఇన్వెస్ట్ చేసి మీ టైంను పెంచుకోవచ్చు. మనకు ఆదాయం పెరగాలంటే ఖచ్చితంగా టైంను పెంచుకోవాలి. ఉదాహరణకు మనకున్న లైఫ్ రోడ్డు పైన కూరగాయలు అమ్మే వ్యక్తి లాంటిది. అతను ఉన్నంత వరకు మాత్రమే డబ్బులు వస్తాయి. ఏదైనా జరగరానిది జరిగితే వచ్చే ఆదాయం ఆగిపోతుంది. ఇదే కూరగాయలు పెద్ద పెద్ద సూపర్ మార్కెట్ వాళ్ళు కూడా అమ్ముతారు. కానీ అక్కడ యజమాని ఉన్నా లేకున్నా అతని దగ్గర పనిచేసే పది మంది తలా ఎనిమిది గంటలు వాళ్ళ జీతం కోసం వాళ్ళు పనిచేస్తే యజమానికి ఎనభై గంటల పని నడుస్తుంది.